హలో గాయ్స్, మనమైతే ఈరోజు చిన్న పనికైతే వచ్చేసాం. మనం ఇక్కడ కర్ర పని అనే పనికి వచ్చాం, ఎర్రుపాలెం. ఇలా పనికి చాలా మంది, కొన్ని వేల మందికి వెళ్ళే పనికైతే మనం వచ్చాం. ఈరోజు మనం కర్ర వేయటం సగం అయిపోయింది. మనోళ్ళంతా కూర్చొని మంచిగా వ్యవహారం పెడుతున్నారు. ఇప్పుడే మంచి బ్రేక్లో అన్నం తిని ఇంకా మొత్తం సిట్టింగ్ వేసారు గాయ్స్.
వాడికంటే ఒకటి చూపిరా.
ఇప్పుడు మనోళ్ళు మంచి మంచి వీడియోలు అవి ఇవి మంచి పేకాట అది ఇది ఆడుతున్నారు గాయ్స్. మనమైతే చూసుకోవచ్చు, ఇక్కడ ముగ్గురు బాబాయిలు ఒకే ఫోన్లో ఏందో చూస్తున్నారు. ఇక్కడ ఆ బాబాయ్ పండుకున్నాడు. ఆ బ్రో అయితే అక్కడ ట్రాక్టర్ టైర్ కదుక్కొని ఏందో చేస్తున్నాడు, సంథింగ్ సంథింగ్. ఇదైతే మనం వచ్చేటి ఆటో గాయ్స్. దీంట్లో అయితే మన చిన్న బంటి అయితే ఉంది. ఈ బంటి చేసే శాఖలు చూడండి గాయ్స్. మనం వీడియో తీస్తున్నామని వీడియోకి చెయ్యి అడ్డం పెడుతున్నాడు. ఇక్కడ ఇంకొక అంకుల్ కూడా ఉన్నాడు. అంకుల్ కూడా మంచిగా సిట్టింగ్ వేసి డబల్ ఫోన్ తెచ్చాడు. ఇదైతే మనం లోడింగ్ చేసే లారీ గాయ్స్. ఇది ఫోర్టీన్ టైర్. మనం ఇంత లోడింగ్ వేసాము. ఇప్పుడైతే మనం మీకోసం లోడింగ్ పైకి కూడా వెళ్ళి చూపిస్తాం. ఇది గాయ్స్ లోడింగ్ పైన మంచిగా సాఫ్ట్గా వేశారు. అక్కడ మన బ్రదర్ వాళ్ళు కూడా ఇంకో బండి ఆడిస్తున్నారు మిషను. మనం అయితే అలా మిషన్లో ఆడియకుండా డైరెక్ట్గా వేసేయటమే. దీన్ని ముడికర్ర అంటారు. మనం వచ్చిన కాడైతే ఇప్పుడు సిక్స్టీన్ టైర్ ఎక్కడానికి పెద్ద కాటా అయితే తయారు చేస్తున్నారు గాయ్స్. ఇక్కడ అన్నోళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఇప్పుడు మీరు ఇక్కడ ఇంకో చిన్న కాటా కూడా ఉంది. ఆ కాటాలో సిక్స్టీన్ టైర్ సరిపోదు కాబట్టి ఫోర్టీన్ టైర్ మాత్రమే సరిపోయిద్ది దీని మీద. ఇక్కడైతే మన బాబాయ్, ఇతను కూడా తెలిసిన ఆయనే, ఇతను కూడా మన ముఠాలోనే వచ్చారు వీళ్ళిద్దరూ. ఇక్కడైతే మన సరౌండింగ్ చుట్టూరు ఒక్కసారి వీడియో చూపెట్టబోతున్నాం, చూసేయండి గైస్. మన వీడియో చూస్తున్న వాళ్ళు మొత్తం like and share subscribe guys. మన Dileep Varma dash zero eight YouTube ఛానల్ని ఎంకరేజ్ చేయండి. ఇక్కడ మన బ్రదర్ అయితే ఖాళీగా ఉన్నాం కాబట్టి పేకలు అయితే తడిసిపోయాయని పేకాట కోసం వచ్చాం. ఇక్కడ పేకలు మొత్తం తడిస్తే ఇక్కడ ఎండబెట్టి ఇంకా ఆడేద్దామని ఖాళీ టైంలో చూస్తున్నాం గాయ్స్. ఓకే గాయ్స్, మనమైతే ఈరోజు వీడియో అయిపోతుంది. Bye guys.